నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
పురుషేశ్వర నారసింహ శ్రీమాన్ కేశవ పురుషోత్తమ స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాశ్వర అనాదిర్జనో దాత విధాతా దాతురుత్తమ కర్మ మనుస్వష్ట సవిష్టస్తవిరో ధ్రువ అగ్రాహ్యశాశ్వత కృష్ణో లోహిత
కుషాకపిరమేయాత్మా సర్వయోగ వినిష్కృత
సర్వసమనా సత్యాధమాత్మా
కామః కామకృత్కాంత కామ కామప్రద ప్రభు యుగాదివర్తో నైకమాయో మహాసనః అదృశ్యో వ్యక్తరూపస్య సహస్రచిదనంతజిత్ ఇష్టో విశిష్టశ్చేష్ట శిఖండీ నౌషో వృష క్రోధః క్రోధావిదేవ పురందరః అశోకస్తారణస్తార శూర శౌర్యజనేశ్వర అనుకూల మహత్యే వృద్ధో వృద్ధాత్మా మహోక్షో కరణధ్వజ అదురశరభో భీమ సమయజ్ఞో హరిహరిః సర్వలక్షణ లక్షణ్యో లక్ష్మీవాన్ సమితి.
ఫోటో తీస్తున్నావా?
ఖాళీలు పడతాయి బుద్ధి.
మా ఆఫీస్లో అంతా కూడా, మా ఆఫీస్ ఐడి కార్డులు అంతా కూడా ఫస్ట్ రాసుకోమని చెప్పేసి నాకు ఇంతవరకు ఏందని కూడా నాకు తెలియదు.
అంటే ఇది రూల్ నేను పద్దు, మా ఇంట్లో అంతా పద్దు అనిపిస్తారు, పద్దు.
ఏకదంతముపాస్మహే.
బ్రాహ్మణ సంఘం మీటింగ్ అందరి మీటింగ్ ఒక్కరు పిలిస్తే సాటర్డే కానీ సండే కానీ లాస్ట్ 3 ఇయర్స్ నేను నా సెక్రటరీ సత్య ఎన్ని మెసేజ్లు ప్రతి ఒక్కరు బ్రాహ్మణులు మనం ఐక్యంగా ఉండాలి అది ఇది అంటారు. కనీసం నెలకు ఒక మీటింగ్ అటెండ్ కాలేకపోతారు. ఒక మీటింగ్లో ఒక విషయం చెప్పరు, ఒక సజెషన్ కూడా ఇవ్వరు. ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నానండి.
రూపంగా ఉంటే బాగుండదు. కాబట్టి ఈ బ్రాహ్మణుల సనాతన ధర్మాన్ని రక్షించే
సంఘం ఇంత పవర్ఫుల్ బ్రాహ్మణ సంఘం ఎక్కడా లేదు అనంతపురం జిల్లాలో. ఈ మధ్య కాలంలో ఎందుకో మనలో నిర్నాశ
నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. రాజేష్ కూడా అద్భుతంగా.
మహాలయ అమావాస్యకు తర్పణాలు. అదేవిధంగా ఇంకా వేరే ఇప్పుడు మహాశివరాత్రి కార్యక్రమం ఉంది. మహాశివరాత్రిలో అభిషేకాలు చేయించుకోవచ్చు. అంటే మనకు సనాతన ధర్మానికి
నుంచి వృత్తిలో లేము. అనంతపూరు, కళ్యాణదుర్గము ఇట్లా తిరుగుతూ ఉన్నాము. కానీ
ఓం ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః అభివృద్ధిరస్తు, ఆరోగ్యాభివృద్ధిరస్తు, మహాలక్ష్మీ అనుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు.
నాకు మా మిసెస్కు సన్మానం చేసినందుకు అభినందిస్తున్నాను. తర్వాత ఆశీర్వచనంలో బహుపుత్ర లాభం అని చెప్పి ధనం, ధాన్యం, ధాన్యం అంటే తిండి కావాల్సింది ప్రతి ఒక్కరికి. పశువులు ఉండాలా.
ఐశ్వర్యాభివృద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్య.
ఇప్పుడు ఎప్పుడైనా చూసుకునేకి బాగుంటుంది.
ఎంతమంది వచ్చినారు లేని.
సన్మానం కాబట్టి ఉంటే మంచిది. శ్రీ వెంకటేశ రానాయనా, రానాయనా, వెంకటరమణ వెంకటేశ.
ఒక్కడే కూరగాయలు తరిగి
వీడు మేము వాసు వచ్చినాడని వీడియో పెట్టినాం, లేకపోతే మాకు వీడియో కూడా లేదు.
గ్రేట్, ఒక్కడే చాలా బాగా గ్రేట్ గ్రేట్. యాడ కానీ మామూలు అయితే ఏడిపిస్తారు, కూరగాయలు తరిగి లేదు, అవి చేయాలా ఇవి చేయాలా అని. ఏది లేదు, మొత్తం చేసుకున్నాడు ఒకడే.
అని ఆడాడే ఎంతసేపు తిప్పుతాడు అనుకో.
చెప్పు, చెప్పవా? పాట ఎందుకు పాడుతున్నావు?
ఆడ పాడొచ్చు కదా. సీనా ఊరికే భోజనం చేసేదా, కొంత వడ్డించేదేం లేదా సీనా? నువ్వు వయసులో ఉండే పిల్లలు ఎట్లుండాలా మీరు? ఏం సార్ ఏదో వీడియో తీయమన్నారు, తీస్తున్నాం అట్లా. రాజేష్ గారు నన్ను మించినారు ఎవరైనా కదా? మించలేరులేండి, నా రికార్డ్ దాటే ప్రసక్తే లేదు ఎవరు కానీ.
టాబ్లెట్ వేసుకుని వచ్చినట్లేదు.
ఏ వేసుకున్నానమ్మా రెండు, మనది ఎక్కువ ఉంది. మీ నాయన చెల్లిది, భయపడద్దు నువ్వు. వస్తున్నాను సార్ అట్లా కూడా. మా అనంతపురం ఏమి ఇట్లా చూడండి మేడం. రైట్. మా గుత్తి సంబంధం లేదు, మీరు అనంతపూర్. అలా మా ఆయన పెట్టుకొని రాకుండా ఉంటానా? నువ్వు భలే ఉన్నావు సార్. 70 పైన ఉన్నారు సార్, దగ్గర దగ్గర. చాలు చాలు చాలు, మళ్ళీ ఎక్కువ వస్తే కష్టం, మెయింటైనింగ్ ప్రాబ్లం. వీడియో దిమ్మన్నారు, తీస్తాను. రాజేంద్ర గారు అట్లా పెట్టేదానికి అంతే భోజనానికి. నరసింహారావు గారు ఇట్లా తిరగండి. పప్పు అయిపోయినాక మజ్జిగ పులుసు.
వామ్మో, ఏం చూడు ఫోటోలు ఎవరైనా చూస్తే నిజం అనుకుంటారా?
దీప మా మేడం ఉంది, మేడం
అన్ని ఫోటోలు తీస్తున్నా.
అందరినీ తీస్తాను, ఎంతమంది వచ్చినారని అట్లా.
నేనేమంటా అంటే పట్టించుకుంటా.
అంత పేస్టులోకే నూనె పోసి పట్టించుకుంటాడు అంటే
సరే ఇట్లా తిరుగు. ఏం నవ్వుతావు అనుకుంటా.
నేనేమంటా అంటే రెండు కలిపి పెట్టుకునేది ఉల్లిగడ్డ నూనె
మా అంకుల్ ఫోటోలు బాగా దిగుతున్నావే.
కనబడిస్తుందే?
కావాల్సినప్పుడు వేడి చేస్తే అయిపోయాం కదా.
వచ్చిందే? రైట్. గ్రూప్ అది వీడియో.
అప్పుడప్పుడే కా.
రవి ఆఫ్ చేయంగా, ఆఫ్ చేసేసి వీడియో తీసేసినాం.
స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వర అనాదిర్జనో దాత విధాతా దాతురుత్తమ కర్మ మనుస్వష్ట సవిష్టస్థవిరో ధ్రువ అగ్రాహ్యశాశ్వత కృష్ణో ఉషాకపిరమేయాత్మా సర్వయోగ వినిష్కృతః కామః కామకృత్కాంత కామ కామప్రద ప్రభు వివాదేవత్యావర్తో నైకమాయో మహాసనః అదృశ్యో వ్యక్తరూపస్య సహస్రచిదనంతజిత్ ఇష్టో విశిష్టశ్చేష్ట శిఖండీ నౌషో వృషః క్రోధః క్రోధావిదేవ పురంతరः అశోకస్తారణస్తార శూర శౌర్యజనేశ్వర అనుకూల మహత్యే వృద్ధో వృద్ధాత్మా మహత్యో కరణధ్వజ అదురశరభో భీమ సమయజ్ఞో హరిహరిః సర్వలక్షణ లక్షణ్యో లక్ష్మీవాన్ సమితి.
ఫోటో తీస్తున్నావా?
మా ఆఫీస్లో అంతా కూడా, మా ఆఫీస్ ఐడి కార్డులు అంతా కూడా ఓ ఫస్ట్ రాసుకోమని చెప్పేసి నాకు ఇంతవరకు ఏందని కూడా నాకు తెలియదు.
ఇనిషియల్ అంటే ఇది రూల్ నేనేం పద్దు, మా ఇంట్లో అంతా పద్దు అనిపిస్తారు పద్దు.
ఏకదంతముపాస్మహే.
బ్రాహ్మణ సంఘం మీటింగ్ అందరి మీటింగ్ ఒక్కరు పిలిస్తే సాటర్డే కానీ సండే కానీ లాస్ట్ 3 ఇయర్స్ నేను నా సెక్రటరీ సత్య ఎన్ని మెసేజ్లు ప్రతి ఒక్కరు బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు మనం ఐక్యంగా ఉండాలి అది ఇది అంటారు. కనీసం నెలకు ఒక మీటింగ్ అటెండ్ కాలేకపోతారు. ఒక మీటింగ్లో ఒక విషయం చెప్పరు, ఒక సజెషన్ కూడా ఇవ్వరు. ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నానండి.
సంస్కృతంగా ఉంటే బాగుండదు. కాబట్టి ఈ బ్రాహ్మణుల సనాతన ధర్మాన్ని రక్షించే
సంఘం ఇంత పవర్ఫుల్ బ్రాహ్మణ సంఘం ఎక్కడా లేదు అనంతపురం జిల్లాలో. ఈ మధ్య కాలంలో ఎందుకో మనలో నిర్నాశ
నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. రాజేష్ కూడా అద్భుతంగా
మహాలయ అమావాస్యకు తర్పణాలు, అదేవిధంగా ఇంకా వేరే ఇప్పుడు మహాశివరాత్రి కార్యక్రమం ఉంది. మహాశివరాత్రిలో అభిషేకాలు చేయించుకోవచ్చు. అంటే మనకు సనాతన ధర్మానికి
నుంచి వృత్తిలో లేము. అనంతపూరు, కళ్యాణదుర్గము ఇట్లా తిరుగుతూ ఉన్నాము. కానీ
ఓం ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఇక
అభివృద్ధిరస్తు, ఆరోగ్యాభివృద్ధిరస్తు, మహాలక్ష్మీ అనుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు.
సార్ తాంబూలం ఇవ్వండి.
నాకు మా మిసెస్కు సన్మానం చేసినందుకు అభినందిస్తున్నాను. తర్వాత ఆశీర్వచనంలో బహుపుత్ర లాభం అని చెప్పి ధనం, ధాన్యం, ధాన్యం అంటే తిండి కావాల్సిన ప్రతి ఒక్కరికి. పశువులు ఉండాలా.
తాంబూలం ఇవ్వండి.
ఐశ్వర్యాభివృద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్య.
అంతే అంతే.